స్పెర్మ్ క్వాలిటీ తగ్గడానికి కారణాలు ఏంటి?
మెయిన్లీ అబ్బాయిల్లో టెస్టిస్ అనేవి బాడీకి బయట ఉంటాయి. టెస్టిస్ కి కావాల్సింది ఏంటి అంటే చల్లదనం. ఎక్కువ హీట్ లో అవి పనిచేయలేవు. సో అందుకే బాడీ టెంపరేచర్ కి అంటే అవి ఒక 4 డిగ్రీస్ తక్కువే ఉంటాయి అనమాట. దానికి ఒక న్యాచురల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ ఉంటది. మనకి బయట వేడిగా ఉన్నప్పుడు అవి కిందకి వస్తాయి, అండ్ బయట చల్లగా ఉన్నప్పుడు వెచ్చదనం కోసం బాడీకి క్లోజ్ గా వస్తాయి. ల్యాప్టాప్స్ మీద పెట్టుకోవడం కానీ,
సమ్మర్లో బైక్ సీట్ హీట్గా ఉంటుంది, వెళ్ళి డైరెక్ట్గా దాని మీద కూర్చోవడం వల్ల కూడా ఫర్టిలిటీ ఎఫెక్ట్ అవుతుందని.
అవునండి, టైట్స్ అండర్వేర్స్ కానీ జీన్స్ కానీ వేసుకొని ప్రొలాంగ్డ్ పీరియడ్స్ ఆఫ్ సిట్టింగ్ కానీ, కంప్యూటర్ ముందు కూడా ప్రొలాంగ్డ్ గా కూర్చోవడం కానీ, సెల్ ఫోన్ రేడియేషన్ కానీ, ఆల్కహాల్, స్మోకింగ్,
స్పెర్మ్ క్వాలిటీ పెరగాలంటే ఏం చేయాలి మరి?
vitamin C, vitamin E, citrus fruits కానీ, జింక్, సెలీనియం ఇట్లాంటి micro nutrients, pumpkin seeds, flax seeds, sunflower seeds and omega 3 అంటే మంచి ఫ్యాట్స్ లైక్ గీ కానీ, కోకోనట్ ఆయిల్, కోల్డ్ ప్రెస్డ్ ఇట్లాంటివి కూడా మనకి టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ లో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ లూజ్ క్లోదింగ్ వేసుకోండి, మంచిగా నిద్రపోండి. కామన్ గా వయాగ్రా వాడుతూ ఉంటారు, but the best Viagra that is available in the world is to stop smoking.